ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
సార్, ఇంకొకటి ఏంటంటే చిన్న పిల్లలకి నైట్ టైం మనం ఫుడ్ ఆల్రెడీ డిన్నర్ పెడతాము.
ఆ!
తినిన తర్వాత కూడా వాళ్ళకి ఒక 1 అవర్ గ్యాప్ తర్వాత పాలు ఇవ్వడం జరుగుతుంది.
ఆ!
అప్పుడు కూడా వాళ్ళు మిల్క్ తాగడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే గ్యాస్ లాగా ఫామ్ అయిపోతుంది అంటున్నారు మిల్క్ తాగితే.
హ్మ్.
చాలా మంది అయితే నార్మల్గా నిద్ర పట్టడానికి మంచిగా అండ్ కాల్షియం వస్తుంది బోన్స్, ఆ టైంలోనే వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ వస్తాయంటారు.
ఆ! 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 ఆ!
ఇది నిజమేనా సార్? మిల్క్ వల్ల గ్యాస్ లాగా వచ్చేస్తుందంట పిల్లలకి?
అవునండి. ఎందుకంటే కొంతమందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ అని ఉండొచ్చు. అంటే మిల్క్‌లో ఉండే షుగర్స్ లాక్టోజ్ అంటాం అనమాట.
ఓకే.
ఈ లాక్టోజ్ అనే షుగర్ ఒక్కొక్కసారి పడకపోవచ్చు ఎవరికి కూడా.
హుహు.
దానివల్ల బ్లోటింగ్ వస్తుంది.
హుహు.
జనరల్‌గా అయితే గనక చిన్నపిల్లలకి 100 to 150 ml మించి ఎక్కువ అవసరం మిల్క్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హుహు.
150 ml, maximum 200 ml, అంత మించి అయితే ఎక్కువ పట్టించుకోవద్దు వాళ్ళ చేత.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఆ అరుగుదల అనేది అంత పెద్దగా ఉండదు.
ఓకే.
సో అడల్ట్స్కి ఉన్నంత అరుగుదల చిన్నపిల్లలకి అంత అరుగుదల ఉండదు. సో అందుకే వాళ్ళ పొట్ట సెన్సిటివ్గా ఉంటుంది.
హుహు.
సో ఎక్కువ పాలు ఇచ్చే కొద్దీ పాలను అరుగుదల చేయించుకోవడం చాలా కష్టం.
హుహు. హుహు.
అందుకని వాళ్ళకి పొట్టలో నొప్పి రావటము, బ్లోటింగ్ రావటం ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి వాళ్ళకి. అంటే ఓవర్గా ఇస్తే కనుక.
ఓకే.
ఆర్ వాళ్ళకి చిన్నప్పటి నుంచే లాక్టోజ్ ఇంటాలరెన్స్ అనేది డెవలప్ అయితే ఫుడ్ ఇంటాలరెన్స్ అంటాం అనమాట.
హుహు. హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని పదార్థాలు పడవు, కొంతమందికి నట్స్ పడవు, నట్ అలర్జీ అంటాం.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇప్పుడు మనకి ఎలాగైతే వంకాయ కొంతమంది దురదలు వచ్చేస్తాయి, కొంతమంది పొట్లకాయ తింటే పెదాలు ఇవన్నీ వాచిపోతాయి.
ఆ! Yes sir. హ్మ్.
సో అట్లా కొన్ని ఇంటాలరెన్స్లు ఉంటాయి అన్నమాట. Food allergies and food intolerance అంటాం అనమాట.
okay. హుహు.
సో ఇంటాలరెన్స్ అంటే సర్టెన్ అమౌంట్ ఆఫ్ క్వాంటిటీ మన బాడీలోకి వెళ్ళినా పర్వాలేదు, కానీ అంతకు మించి వెళ్తే బాడీ టాలరేట్ చేయలేదు, దాన్ని ఫుడ్ ఇంటాలరెన్స్ అంటాం.
ఓకే.
ఒక ఫుడ్ తీసుకున్న వెంటనే ఎలర్జిక్ రియాక్షన్ ఏమైనా ఫామ్ అవుతాయి కనుక దాన్ని ఫుడ్ ఎలర్జీ అంటాం.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు మనం వంకాయలు లేకపోతే పొట్లకాయలు ఇట్లాంటివన్నీ ఫుడ్ ఎలర్జీ అంటాం అనమాట.
okay. హ్మ్.
సో ఇలాంటివి చూసుకోవాలన్నమాట. వాళ్ళకి ఏమైనా ఉంటే కనుక ఫుడ్ ఎలర్జీ టెస్ట్ అని ఒకటి ఉంటుంది.
ఓకే. హుహు.
చిన్నప్పుడు చేయించేస్తే ఆ ఏజ్లో చేయించుకుంటే కనుక తెలిసిపోతుంది. ఒకవేళ అలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు అయితే కనుక అప్పుడు ఒక కంప్లీట్ లిస్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
చికెన్ పడుతుందా, మటన్ పడుతుందా, ఫిష్ పడుతుందా, ప్రాన్స్ పడతాయా, లేకపోతే సీ ఫుడ్ పడుతుందా, ఆకుకూరలో ఏం పడుతున్నాయి పడట్లేదు, ఒక కంప్లీట్ ఒక 236 varieties of food items complete list వస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం పడతాయి ఏం పడవు అనేది వెరైటీస్ వస్తాయి అన్నమాట.
అమ్మో! 236 వెరైటీస్ వస్తాయి. ఓకే.
సో దాన్ని బట్టి మనం ఏమేం పడట్లేదు, 0.5 కన్నా ఎక్కువ వాల్యూ ఉంటే కనుక ఐజీఈ టెస్ట్ చేస్తారనమాట.
హ్మ్. హుహు.
ఐజీఈ టెస్ట్ చేసినప్పుడు 100 కన్నా ఎక్కువ ఉంటే కనుక వాళ్ళకి ఫుడ్ ఇంటాలరెన్స్ ఉంది, ఫుడ్ ఎలర్జీ ఉంది అని అర్థం.
హ్మ్.
So బాడీలో ఆల్రెడీ ఎలర్జీ ప్రొడ్యూస్ అవడం వలన ఐజీఈ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి అనమాట.
okay. హుహు.
ఆ లెవెల్స్ పెరిగిపోయినప్పుడు చేయించుకోవాల్సిన టెస్ట్ అయితే ఫుడ్ ఎలర్జీ టెస్ట్ అంటాం, Food Allergy panel test అంటాం.
okay.
అప్పుడు అది చేయించుకోవచ్చు.
హుహు.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.